ఏం చేస్తున్నారు? ఇంకా ఎవరు లేవలేదు అనుకుంటా. ఇవాళ ఎవరెవరి ఇంట్లో స్పెషల్ ఏమేమి ఉన్నాయో కానీ నేను మాత్రం ఏం చేయలేదండి. నైట్ డ్యూటీ చేసి అలా మార్నింగ్ ఆనియన్ దోశ హోటల్లో తినేసి పక్కకి వెళ్ళి ఒక లెమన్ టీ తాగి సైలెంట్గా వచ్చేసాను. లైవ్లో మీతో మాట్లాడవచ్చు కదా, రావచ్చని వచ్చేసాను. అంటే సింగిల్గా ఉన్నాం కదా, ఇవన్నీ ఇప్పుడు ఏదన్నా ఉప్మా రవ్వ తెచ్చుకొని అది ఇది చేసుకుందామని అనుకున్నాను. అదంతా చేయాలంటే ఒక వన్ అవర్ పడుతుంది కదండి. కొంచెం ఓపిక లేదు, నైట్ డ్యూటీ చేసి వచ్చాను కదా, అందుకే చేయలేకపోయాను. ఫ్యామిలీ ఉంటే వచ్చేసరికి ఏదో ఒకటి ప్రిపేర్ చేసేవాళ్ళు, టీ పెట్టడం ఏదో ఒకటి సంథింగ్ ఉప్మానా ఏదైనా నైట్ రైస్ ఉంటే లెమన్ రైస్ ఏదైనా ఒకటి చేసి పెట్టేవాళ్ళు. బట్ అవన్నీ ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి ఏదో ఒకటి అడ్జస్ట్ కావాలి కదా అని బయటనే కామ్గా వెళ్ళి వచ్చాను. మీతో కాసేపు స్పెండ్ చేయొచ్చని లైవ్లోకి వచ్చాను. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ప్లీజ్ మీరు ఇంకా సపోర్ట్ ఇస్తేనే నేను చేయగలను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ కంపల్సరీ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటేనే నేను యూట్యూబ్లో ఎంతో కొంత ట్రెండ్ అవుదామని అనుకుంటాను. అలాగే మీరు కూడా ట్రెండ్ అవ్వాలని అనుకుంటున్నాను. మీకు కూడా నేను సపోర్ట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే, అండ్ టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఎవరైనా మనం అంటే ఎక్కడికైనా వెళ్తాం కదా, మనం అక్కడికి వెళ్ళినప్పుడు నలుగురిలో మనం ఉన్నప్పుడు మన వాళ్ళు ఆ నలుగురిలో ఎవరైనా ఇంకో ఐదో వ్యక్తిని అంటే పక్కన వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనతో మాట్లాడట్లేదు, వాళ్ళకి కొంచెం ఈగో ఎక్కువ, వాళ్ళకి కొంచెం పొగరుందని అది ఇది అని అంటాం. వానికి కొంచెం ఓవర్ ఎక్కువ, వానికి డబ్బు ఉందని అహంకారం అది అని అంటాం కదండి ఎవరినైనా. అసలు వానికి అది ఉన్నదో లేదో తెలియదు. వానికి డబ్బుని మాట్లాడతలేదని మనం అనడం కాదు, వానితో మనం కలిసి ఉంటే వానితో మాట్లాడితే వాని బిహేవియర్ ఎలా ఏంటి అనేది తెలుస్తుంది. వాని దూరం నుంచి చూసి వాడు మంచోడు కాదు, వాడు ఎవరితో కలవడు, వానికి డబ్బున్నదని అహంకారం ఉంది, వాడే కొంచెం బాగా అదిగా ఫీల్ అవుతాడు, వానికి దగ్గర అది ఉంది ఇది ఉందని మనం అనుకోవడం కరెక్ట్ కాదండి. వాడు మన ఇప్పుడు వాడిని మనం పరిచయం చేసుకుంటే వాడు మంచోడా చెడ్డోడా అని తెలుస్తుంది. వాడిని వాడిని ఏం మాట్లాడకుండానే దూరం ఉండి వాడిని అసలు నెగిటివ్లో చేసేస్తాం. ఇక వాడు మంచోడు కాదురా, వాడు వేస్ట్ గాడు అదేనా అని అంటాం. అలా ఎప్పుడు అనకండి. నిజం చెప్తున్నా, తెలియకుండా మనం మనం పరిచయం చేసుకొని వాడు మంచోడా చెడ్డోడా అని ఆలోచించిన తర్వాత నువ్వు పది నిమిషాలు మాట్లాడి వాడు చెడ్డోడనని మళ్ళీ వానితో మాట్లాడి మనకు వచ్చి చెప్పు, బాగుంటుంది. ముందే వాడిని నెగిటివ్ చేసిన తర్వాత ఈ ఇప్పుడు మన పక్కన ఉన్న ఈ ముగ్గురైనా వానితో వెళ్ళి మాట్లాడతారా? ఎందుకు మనం పక్క వాళ్ళని మనం నెగిటివ్ చేయడం ఎందుకు చెప్పండి, నాకు అర్థం కాదు. అది కరెక్ట్ కాదండి. ఎవరైనా చెప్తున్నా, అలా ఉన్నప్పుడు ఎవరిని నెగిటివ్ చేయకండి. ఎవరి మనసులో ఏది ఉన్నది అనేది మనం ఆలోచించి, మనం ఏం పెద్ద జ్యోతిష్యులమని అది ఇదని ఫీల్ అయ్యి వాళ్ళ గురించి నెగిటివ్ చెప్పడం అది కరెక్ట్ కాదు చెప్తున్నాను. ఒకరిని అనేటప్పుడు, మేకల రవి హాయ్ అండి, ఎవరినైనా ఒకరిని అనేటప్పుడు ఫస్ట్ మన గురించి ఏంటనేది ఆలోచించి వాళ్ళని అనేటప్పుడు మనం అసలు వాళ్ళని అనే అంత స్థాయి ఉన్నదా లేదా అనేది ఆలోచించి మాట్లాడండి. ఎవరినైనా ఒకరిని అనేటప్పుడు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. అలా ఎప్పుడు అనద్దు ఒకరిని కించపరిచే విధంగా. ఎందుకండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అందరితో కలిసిమెలిసి ఉండాలనుకున్నప్పుడు ఉంటే సరిపోతుంది. వాళ్ళ నీకు నచ్చకుండా నువ్వు మాట్లాడకు, వాళ్ళ గురించి ఎందుకు మనం నెగిటివ్ అనడం చెప్పండి, నిజమేనా కదా? హాయ్ రవి గారు, గుడ్ మార్నింగ్ అండి. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. లైవ్లో వచ్చారు, కామెంట్ చేశారు, ఓకే thank you అండి. సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేస్తే నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. అండ్ మన ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే, అదే చెప్తున్నాను కదా, ఎప్పుడైనా మనం అసలు అట్లా ఎప్పుడు అనుకోవద్దండి. మళ్ళీ ఇంకొకటి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా ఏదైనా మనం వెళ్తాం కదా, ఎవరైనా రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనతో మాట్లాడతలేరు కదా అని మనం అనుకుంటాం కదా. వచ్చినప్పుడు ఫస్ట్ మనమే వాళ్ళని వెళ్ళి బాగున్నారా అని పలకరిస్తే వాళ్ళు బాగున్నారా బాగున్నామండి అని కొంచెం స్ట్రీమ్ అవుతుంది, ఏమనుకోకండి. హాయ్ మామ, ఓకే హాయ్ రా, ఎలా ఉన్నా? బాగున్నా ఉన్నా okay hi మామ, okay okay thank you thank you అండి, లైక్ చేసినందుకు thank you అండి. ఎక్కడికైనా కొంచెం స్లో కొంచెం స్లో వస్తుందండి నెట్, ప్లీజ్ ఏమనుకోకండి. నేను కంపల్సరీ లైవ్లో మీకు చెప్తాను ఏదున్నా కానీ. అదే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రిలేటివ్స్, ఇప్పుడు ఇప్పుడు అది చెప్పాను కదా, ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు మన ఎక్కడ నుండి లైవ్ హైదరాబాద్ అండి, హైదరాబాద్. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళాము. ఆ ఫంక్షన్లో మనల్ని అంటే మనతో ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు మన రిలేటివ్స్ని ఎవరితోటైనా కానీ. మామూలుగా మనం ఒక అకేషన్లో కలుస్తాం కదా, ఆ అకేషన్లో కలిసినప్పుడు వాళ్ళు మా పర్వాలేదండి, మనం ఎంతో దూరం నుండి వెళ్తున్నాం, మన జాబ్స్ అన్నీ వదిలి వెళ్తున్నాం కదా. వెళ్ళినప్పుడు బాగున్నారా బాబాయ్ గారు, బాగున్నారా మామయ్య గారు, బాగున్నారా పిన్ని అని మనం పలకరిస్తే ఏం కాదండి, తప్పేం లేదు అందులో. వాళ్ళు మాట్లాడతారా మాట్లాడరా అని తర్వాత విషయం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఫంక్షన్ అంతా క్లియర్ అయిన తర్వాత మనం వచ్చాక మళ్ళీ మనల్ని నెగిటివ్ చేసి వాడు అక్కడికి వచ్చి మాట్లాడలేదు, చేయలేదు, కనీసం వాడా పెద్ద నేనా అని అది అంటారు. అవి ఏదన్నా కానీ ఏదన్నా వదిలేసాను, మన సొమ్ము ఏం పోతలేదు కదా, మన ఆస్తులు పాస్తులు ఏం పోవట్లేదు కదా. ఒక మాటతోటి పలకరిస్తే అరే వాడు ఏదైనా కూడా మనతో మాట్లాడారా, వాడు వాడిని అంత తిట్టినా కూడా వాడు మళ్ళీ మనతో వచ్చి మాట్లాడారా, ఏంటి అసలు వీనికి కొంచెమన్నా లోపల అసలు ఉంటుంది కదండి, ఏదో ఒకటి కొంచెం లోపల ఉన్నా కూడా అంత బాధ ఉన్నా కూడా వాడు అయినా మనం నచ్చి పలకరించాడు, మనతో కలిసి ఉండాలని వాడు అనుకుంటున్నాడు కదా అని వాళ్ళకి ఎక్కడో కొంచెం అనిపిస్తుంది అండి. ఆ మాత్రం అనిపించినా వాళ్ళ తర్వాత మనల్ని చెయ్యి కలుపుకొనైనా ఏరా ఎక్కడ ఉంటున్నావు ఏందని వాళ్ళే మాట్లాడతారండి. ఫస్ట్ మనం మాట్లాడి చూడాలి, ఏం కాదు, మనది ఏం పోయేది ఏం లేదండి. ఎప్పుడు ఎన్నిసార్లైనా మనం ఎన్నిసార్లైనా ఏం వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి సరే, మనకు వాళ్ళు మనకేం డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా చనిపోయాక ఏం లేదు కదా. చచ్చిపోయాక అరే అరే ఆ మామతో మాట్లాడితే మంచిగుండ్రా, బాబాయ్తో మాట్లాడితే మంచిగుండ్రా అని మనం ఇవన్నీ అనుకుంటాం. ఒక five years, ten years, fifteen years, twenty years మాట్లాడకుండా ఉన్నా తర్వాత ఆయన చనిపోయిన తర్వాత పోదామని పోదాం, అరే ఉన్నప్పుడు సరిగా మాట్లాడలేదురా, కనీసం ఆయన చావు కాడికైనా వెళ్ళి చూద్దాంరా అది అని అనుకుంటాం. అది కాదండి, ఉన్నప్పుడే ఏదైనా. హాయ్ అండి నాగేంద్ర గారు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనం ఉన్నప్పుడేనండి, పోయినాక ఎంత చూసుకున్నా మనం అక్కడికి వెళ్ళి నిజంగా చెప్తున్నా, ఆ బలగం సినిమాలో అన్నట్టు నిజంగా మనం చనిపోయిన తర్వాత అక్కడ పెట్టి ఏదో ఇస్తరాకు పెట్టి ఆడ జిలేబీ అని జిలేబీ తినేవాడు, బీడి తాగేవాడు, మా మా మామ ఇడ్లీ తినేవాడు, దోశ తినేవాడు, అవన్నీ అంటాం. ఎందుకంటే ఉన్నప్పుడే అవన్నీ మనం చేసుకుంటే బాగుంటుంది కదా, కలుపుకొని మనం అందరితో కలిసి ఉంటే అయిపోతుంది కదా ఎక్కడైనా. వాళ్ళు మనకు కావాల్సినప్పుడు పదివేలు సాయం చేయలేదు కావచ్చు, మళ్ళీ ఒకసారి మనం ఏదైనా మాట్లాడినప్పుడు అరే వీడు మనతో ఎంత మనం తిట్టినా కూడా వాడు మనతో కలుపుకొని అనుకుంటున్నాడు కదా, వీడు వీనంత మంచితనం ఎక్కడ దొరకదురా అని వాళ్ళే తర్వాత నలుగురికి చెప్పుకుంటారండి. వాళ్ళ దగ్గర వాళ్ళు మనకు ఏ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళతో అవసరం లేదు. బట్ మన రిలేషన్లో వాళ్ళకంటూ మన మన మీద నెగిటివ్ అనేది ఉండకూడదు, చెప్తున్నా నిజమండి. హలో అండి, హలో. బ్లూ దేనికి యూజ్ చేస్తారు? బ్లూ అంటే ఏంటండి బ్లూ? హాయ్ అన్న పంజాబ్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ లైవ్లో ఉంటే లైక్ చేయండి. చాలా మంది చాలా రకాలుగా ఇప్పుడు ఇదివరకు అంటే ఏదైనా అంటే నాకు తెలిసి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైనా మనీ పరంగా ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడున్న జనరేషన్లో ఎవరైనా ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ కావాలన్నా కూడా ఎవరికైనా ఎక్కడ అప్పు పుట్టట్లేదండి. ఫిఫ్త్ లైక్ thank you అన్న, thank you bro. ఎక్కడ ఎవరికి అప్పు పుట్టట్లేదండి. వాళ్ళు ఇవ్వలేదని మనం అనుకోవద్దు. వాళ్ళు మనం అడిగినప్పుడు మనకు సహాయం చేయలేదని కూడా మనం ఏ పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయో మనం అడిగినప్పుడు ఇవ్వలేదు, ఎవరన్నా అడిగియచ్చు కదా అంటే వాళ్ళకే అసలు అడిగితే ఇవ్వలేని పరిస్థితి ఉంది కావచ్చు, అందుకే వాళ్ళు ఇవ్వలేకపోయారు కావచ్చు. వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. మనం అడిగిన హాయ్ మామయ్య, హాయ్ బుజ్జిగాడు, ఓకే హాయ్ గుడ్ మార్నింగ్ అండి బుజ్జిగాడు. అరే హాయ్ మామయ్య, ఎవరు బుజ్జి ఎవరండి? అన్న నాకు సపోర్ట్ చేయ అన్న. ఓకే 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 చేస్తాను తప్పకుండా, తప్పకుండా అండి. ఎప్పుడైనా కానీ ఎవరైనా మనకి ఇవ్వలేదని మనం వాళ్ళతోటి మనం మనం అడిగిన వెంటనే డబ్బులు ఇవ్వలేదని వాళ్ళను ఏదో మనం దూషించి వాళ్ళకి ఫోన్ చేయకుండా మాట్లాడకుండా ఉండడం కరెక్ట్ కాదు. హలో, నా కామెంట్ మిస్.
ఓకే, మళ్ళీ పెట్టండి, ఏం కాదు పర్లేదు. ఇవ్వలేదని మనం ఫోన్ చేయకుండా ఉండడం అయితే కరెక్ట్ కాదండి. ప్లీజ్ మనం కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి. అంటే మనం వాళ్ళకి సాయం చేయవచ్చు, వాళ్ళు ఆ టైంకి మనకు సాయం చేయలేదని మనం వాళ్ళని అంటే వేరే రకంగా ఆలోచించొద్దని చెప్తున్నా నేను. హాయ్ మామ, గుడ్ మార్నింగ్. మనం అట్లా అనుకోవద్దని చెప్తున్నాను ఫ్రెండ్స్. లైవ్లో ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి కంపల్సరీ. లైక్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. ఆన్సర్ ఇవ్వలేదు. బ్లూ బ్లూ అంటే దేనికి అడుగుతున్నారండి, దేని గురించి అడుగుతున్నారో నాకు అర్థం కాలేదు. నువ్వు ముందు కామెంట్ చదువు, తర్వాత తల బాగా తిప్పొచ్చు. ఏంటి బ్రో, ఏంటి మీరు ఏం అడుగుతున్నారో నాకు అర్థం కాదు. గుడ్ మార్నింగ్ మామయ్య, నువ్వు ముందు కామెంట్ చదువు, తర్వాత తల బాగా తిప్పొచ్చు. బుజ్జిగాడు రారే. సిగ్నల్ లేదండి, స్లో ఉంది. Okay okay bro, okay. చెప్పండి. తల ఎటు కొంచెం నెట్వర్క్ స్లో ఉందండి, ఏం లేదు, ప్రాబ్లం ఉంది, నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. ఇంకా ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ మనం ఏంటంటే ఏదో పెద్దగా అంటే రెడీ అయ్యి అటు ఇటు ఫంక్షన్లో అందరూ మంచిగా కొత్త డ్రెస్ వేసుకొస్తారు, మనం వేసుకురావాలని అనుకుంటాం కదా. ఉన్న దాంట్లోనే సర్దుకుపోండి. ఏదైనా కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం చేసేది హాయ్ రా మామ బాగున్నావా అని అంటాం ఫంక్షన్లో. ఒకవేళ బాయ్స్ ఏదైనా అకేషన్ ఉంటే, ఏదైనా రిసెప్షన్ కానీ ఎంగేజ్మెంట్ కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, ప్రతి ఫంక్షన్కి మన
Hello, Moto.
ప్రతి ఫంక్షన్కి మనం కొత్త డ్రెస్ వేసుకొని వెళ్ళాలని పెద్ద రూల్ ఏం లేదండి. ఎట్లా వెళ్ళినా మనం అక్కడ ఉండేది ఒక half an hour one hour spend చేస్తాం, మళ్ళీ వచ్చేస్తాం. ఒకవేళ జాబ్స్ ఉంటే వేరే ఫర్దర్ ఏదైనా కానీ ప్రతి అకేషన్కి మనం కొత్త డ్రెస్ కొనాలనే రూల్ ఏం లేదు కదండి. సిచ్యువేషన్ బట్టి మూవ్ అవ్వండి అంతే. కంపల్సరీ కావాలి నాకు అది అది కాకండి. సాయి కళ్యాణి అక్కిరెడ్డి హాయ్ అండి, హాయ్. ఇంట్లో పేరెంట్స్ని ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ నాకు డ్రెస్ కావాలి అమ్మా, నాకు compulsory seventh like thank you thank you అండి. అది కావాలి ఇది కావాలని ప్లీజ్ అడగకండి. బాయ్. ఓకే thank you అండి. ఎప్పుడు ఏ ఏ ఏ పరిస్థితిలో ఉన్నా మనీ ఉంటే వాళ్ళే కొనిస్తారు, కానీ నాకు కావాలని కంపల్సరీ అడగకండి అండి, ఇబ్బంది పెట్టకండి, వాళ్ళని స్ట్రగుల్ చేయకండి. మీరు అడిగినప్పుడు వాళ్ళకు కొనివ్వాలని అనిపిస్తుంది, కంపల్సరీ కొనివ్వాలని అనిపిస్తుంది అండి కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళు మనీ లేక కానీ మనీ ఉంటే వాళ్ళే మీకు నాలుగు డ్రెస్సులు కొని ఇచ్చేంత అది ఉంటుందండి. Cherry Mudiraj hi bro.
లేక కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళని ఏడిపించకండి, వాళ్ళను మనసులో ఇబ్బంది పెట్టకండి. నాకు అది కావాలి ఇది కావాలని అస్సలు స్ట్రగుల్ చేయకండి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు కదండి మీకు ఏ టైంకి ఏది ఇవ్వాలి ఏందనేది వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. తెలియకుండానే మిమ్మల్ని అంత పెద్దగా చదివే చదివించారు, అంత చేసి ఉంటారు కదా. వాళ్ళని కొంచెమైనా మనం అర్థం చేసుకుంటే బెటర్ కదా అని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే మా ఫాదర్ ఇప్పుడు లేరు, ఇదివరకు లైవ్లో కూడా చెప్పాను. ఎందుకంటే అప్పుడు మా ఫాదర్ ఉన్నప్పుడు మనకేమి ఇచ్చాడు ఏందనేది మనకు గుర్తుండే ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఎంతో కొంత మన ఫాదర్ ఇచ్చాడు. ఇప్పుడు వా అంటే వాళ్ళు ఇచ్చిన దానికి ఇంకో కొంచెం బెటర్గా ఇవ్వాలని అనుకుంటాం. కానీ ఇచ్చే ఇస్తూనే ఉంటాం, కంపల్సరీ ఇస్తాం. కానీ అది సిచ్యువేషన్ బట్టి మనం అర్థం చేసుకోవాలి. మీరు ఎవరైనా ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఫ్రెండ్స్ ప్లీజ్ పేరెంట్స్ని మాత్రం అర్థం చేసుకోండి. ఏదైనా కానీ మొబైల్ కావాలని, మా నాకు నాన్న వాచ్ కావాలి నాన్న, నాకు షూస్ కావాలి నాన్న, నాన్న నాకు కొత్త బైక్ కావాలి నాన్న, ప్లీజ్ నాన్న నాకు ఇవాళ అంటే చిన్న పిల్లలైనా ఎవరైనా కానీ అంటే అర్థం మెచ్యూర్ ఉన్న వాళ్ళని ఎవరినైనా ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఎవరైనా ఇది సైకిల్ కావాలి నాన్న, నాకు కారు కావాలి నాన్న, ఎందుకండి వాళ్ళు ఉంటే మీకు ఖచ్చితంగా ఏదైనా లైఫ్లో ఫాదర్ అనే వాళ్ళు ఎవ్వరున్నా కానీ కొడుకైనా కూతురైనా కంపల్సరీ చెప్తున్నా, వాళ్ళు ఇక్కడ హార్ట్ఫుల్గా చూసుకుంటే ప్రతి ఒక్కటి వాళ్ళే మీకు తెచ్చి పెడతారు. మనీ ఉంటే వాళ్ళే మీకు చేసి పెడతారు. వాళ్ళని ముందే అంటే మనకు వచ్చే శాలరీలో ఏంటంటే మా నాన్నకి ఇప్పుడు suppose Sai Kalyan sorry okay hi Kalyani hi Kalyani okay ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళు కొనిచ్చేది ఉంటే వాళ్ళే కొనిస్తారండి కంపల్సరీ. ఏదైనా కానీ వాళ్ళకి తెలియదా అండి మనకి ఏ టైంకి ఏది ఇవ్వాలనేది వాళ్ళకి తెలియదా చెప్పండి? ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే అన్నీ ఇక్కడ పెట్టుకొని ఆలోచిస్తే బాగుంటుంది. వాళ్ళని ఈఎంఐలు పెట్టి లోన్లు తీసి అన్నీ కొని అని చెప్తారు కదా, కానీ అవి కట్టేటప్పుడు ఫాదర్కి తెలుస్తుందండి లోపల ఎంత బాధపడతాడు. ఆయన టైంకి ఇంటికి వచ్చి కనీసం ఒక రెండు ముద్దలు తినాలన్నా తినలేకపోతారు. మనం ఏంది బైక్ తీసుకుంటాం, వెళ్తాం, కాలేజ్ కన్నా వెళ్తాం, అన్నీ ఎంజాయ్ చేస్తాం, కాలేజ్ ఫ్రెండ్స్ తోటి మాట్లాడతాం, క్లాస్ వింటాం, బయటికి వెళ్తాం, ఫ్రెండ్స్ తోటి అట్లా టీ తాగుతాం, స్నాక్స్ ఏమైనా బిస్కెట్స్ తింటాం, కథం ఎంజాయ్ చేసి సినిమా చూసేసి, చెప్తున్నా వీకెండ్లో ఏదైనా సినిమా చూసి వస్తాం, మంచిగా ఫ్రీగా మొబైల్ చూస్తాం, పడుకుంటాం. అమ్మతో కాసేపు మాట్లాడతాం, అమ్మ అన్నం అయ్యి అది ఇదైనా అని అంటాం, తింటాం, కథం అయిపోయింది, మన పని కథం అయిపోయింది కదా. కానీ నాన్న మాత్రం మైండ్లో ఆయనకు తినేటప్పుడైనా కూడా ఏదో తింటాడు, కానీ ఆయనకు పడుకునేటప్పుడు ఎన్ని ఆలోచిస్తాడు, తెల్లారితే ఇది తేవాలి అది తేవాలి, ఎట్లా ఏంటి మంత్ ఎండింగ్ వస్తే ఆ ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయి ఏందనేది ఆయన ఎంత ఇబ్బందులు పడతాడండి.
ప్లీజ్ ఎవరైనా లేడీస్ ప్లీజ్ ఒక బ్రదర్ లాగా చెప్తున్నాను, ప్లీజ్ ఎవరైనా కానీ ఆలోచన చేయండి. ఏదైనా కానీ వాళ్ళు కరెంట్ బిల్ కట్టాలన్నా, మెయింటెనెన్స్ కట్టాలన్నా, రెంట్ బిల్ కట్టాలన్నా, పాల బిల్లు కట్టాలన్నా కానీ, కూరగాయలు తేవాలన్నా, వీకెండ్ ప్రతి ఎవ్రీ వీక్ మళ్ళీ మీరు ఏదైనా కానీ బయటికి రెస్టారెంట్ వెళ్దామని అని అంటారు కదా, నాన్న బయటికి ఏమొద్దు నాన్న, ఏదన్నా ఇంటికి తీసుకురా నాన్న, ఏదన్నా బిర్యానీ మమ్మీ చేసి పెడుతుందని అలాంటి కానీ బయటికి వెళ్ళి థౌజండ్ టూ థౌజండ్ ఖర్చు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి మూవీ తీసుకెళ్ళినానా అని అంత స్ట్రగుల్ చేయకండి. ఎందుకండి ఇంట్లో ఉండి మనం అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఉండవాళ్ళు ఉండవచ్చు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నాను. నేను ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిని కాబట్టి అర్థం చేసుకొని మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను నేను. ప్లీజ్ మన మిడిల్ క్లాస్ లైఫ్లో ఏదున్నా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేది ఒక హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఖర్చులు ఒక ఫైవ్ హండ్రెడ్ మిగిలేటట్టు మళ్ళీ ఆ థౌజండ్ బయటికి వెళ్తే ఖర్చు అవుతాయి నాన్న. అదే ఇంట్లో ఉంటే మనకు త్రీ హండ్రెడ్లో అయిపోతాయి నాన్న. ఎందుకు నాన్న బయటికి వెళ్ళడం, అద్దు నాన్న ఇంట్లోనే మనం ఏదో ఒకటి చేసుకొని ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాం నాన్న, బయటకు వద్దులే నాన్న అని మీ నాన్నని కొంచెం కన్విన్స్ చేయండి. అరే మా కూతురు నన్ను అర్థం చేసుకుంటుందని ఎక్కడో ఒకడ కొంచెమైనా అనిపిస్తుంది అండి నిజంగా నాన్నకి. అంటే మా కూతురు నాకు సపోర్ట్ ఇచ్చింది అన్న కొంచెమైనా ఉంటుంది నిజంగా చెప్తున్నా. అది మాత్రం చేయండి, ఫుల్ఫిల్ చేయండి ఎంతో కొంత. అంటే మంత్ శాలరీ వచ్చినాక మీకు ఏదో కొద్దిగా ఒక three four days ten days వరకైనా తెచ్చి పెట్టగలడు. కానీ మంత్ ఎండింగ్లో అంటే ఇప్పుడు ఫస్ట్కో ఫిఫ్త్కో టెన్త్ లోపు శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు, మీకు తెచ్చి పెడతాడు, మీకే ముందు మీరు అడగక ముందే తెచ్చి పెడతాడు ఫాదర్ అనే వాళ్ళు ఎవరైనా కానీ. కానీ ఆ ట్వంటీ నుండి మళ్ళీ థర్టీ వరకు ఆ ఆ వన్లో అమ్మకైనా కానీ నాన్నకైనా కొంచెం కన్విన్స్ చేసి మీరు ఖర్చులు తగ్గించండి. మీరే చెప్పండి, నాన్న మనకి ఇది వద్దు నాన్న, ఇది సరిపోతుంది నాన్న అని చెప్పండి. నా టెంపుల్ అమ్మ వారి పరిస్థితి ఉన్నది కొంచెం హెల్ప్ చేయండి అన్న. నా టెంపుల్ అమ్మ వారి ప్రతిష్ట ఉన్నది కొంచెం హెల్ప్ చేయండి. శ్రీ మైకా ప్రభు మందిర్ సదాశివపేట. ఓకే ఓకే అండి, చేస్తాను. నా ఏదైనా కానీ కొంతవరకైనా మీరు ఇంట్లో హెల్ప్ఫుల్గా ఉంటే వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు. ప్లీజ్ కంపల్సరీ మంత్ ఎండింగ్లో మీరు చూడండి, మీరు చేస్తే ఆ ఖర్చులు తగ్గిస్తే మా కూతురు కూడా మా మా అబ్బాయి కూడా నన్ను అర్థం చేసుకుంటున్నానని వాళ్ళకు ఎక్కడో కొంత సంతోషం ఉంటుంది. ఆ ఆ సంతోషాన్ని మీరు ఇస్తే వాళ్ళు మిమ్మల్ని ఇంకా బెటర్గా చూస్తారు, నిజం చెప్తున్నాను. Good morning bro, good morning అండి. ప్లీజ్ లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వస్తే ఇంకా ఎటైనా ఎటు వెళ్ళినా కానీ మన నాన్నకి మనం తప్పితే వేరే ప్రపంచం అయితే ఇంకోటి ఉండదండి. ఎన్ని తిరిగి రాని, ఎంత తిరిగి రాని, వాళ్ళ బయట డ్యూటీ వెళ్ళి అంటే ఆఫీస్కి వెళ్ళి ఏదైనా వర్క్ చేసినా, వాళ్ళతో కలిసి ఉన్నా కానీ, వాళ్ళ కొలీగ్స్ తోటి ఎంత కలిసి ఉన్నా కానీ, మళ్ళీ ఇంటికి వస్తే మన నాన్న మన గురించి ఆలోచిస్తాడు తప్పితే ఎక్కడున్నా కానండి, ఎక్కడ మీరు ప్రపంచంలో ఎక్కడన్నా తిరిగి రానివ్వండి, మా అబ్బాయి తిన్నాడా, మా అమ్మాయి తిన్నదా, వాళ్ళు టైంకి పడుకున్నారా అని మిమ్మల్ని అడగకపోయినా మీ అమ్మని కంపల్సరీ అడుగుతారండి. వాళ్ళు అడగకుండా ఉండరు. వాళ్ళకి మనం తప్పితే ఇంకో ప్రపంచం అయితే కంపల్సరీ ఉండదు. అది మీకు కూడా తెలుసులేండి. అన్నగారు ప్లీజ్ హెల్ప్ చేయండి, మీది మొబైల్ నెంబర్ మెసేజ్ చేయండి. ఓకే చేస్తానండి. శ్రీ మణికా ప్రభు మందిర్ సదాశివపేట. ఓకే ఓకే అండి, చేస్తాను, తప్పకుండా చేస్తాను. నేను లైవ్లో నుండి బయటకు వచ్చాక మీకు కాల్ చేస్తాను, ఓకేనా? ఎవరైనా మనం అర్థం చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా చెప్పాలంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా చెప్తున్నానండి. టెన్త్ అయిపోయిన వాళ్ళు మనకు ఒకవేళ మంచి గ్రేడ్ వచ్చి టెన్కి ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ వచ్చి ఉంటుంది ఎవరికైనా కానీ. ఒకవేళ మేబీ టెన్త్ తర్వాత స్టడీ ఆపమని ఫాదర్స్ అంటారు. ఒకవేళ అరే బిడ్డ కొంచెం తక్కువ ఫీజు ఉన్న కాలేజీలో జాయిన్ చేపిస్తారా అదనా అని అంటారు. మా ఫ్రెండ్స్ ఏమో మంచి ఎడ్యుకేషన్ ఉన్న కాలేజీలో జాయిన్ చేపిస్తే నువ్వు చిన్న కాలేజీలో జాయిన్ చేపిస్తా అంటున్నావు నాన్న, నాకు అలా అయితే నేను చదవను నాన్న అదేనా అని అంటారు. ప్లీజ్ అలా కూడా ఇబ్బంది పెట్టకండి. ఓపుకున్నంత వరకు కావాలంటే మీరు ఏదైనా అప్లికేషన్ పెట్టి గవర్నమెంట్ కాలేజీలోనైనా, గవర్నమెంట్ కాలేజెస్ అయినా బాగానే ఉన్నాయండి. ఆ గవర్నమెంట్ కాలేజెస్లోనైనా స్టడీస్ ఎందుకు బాగాలేవండి? మనం వెళ్ళక అండి. గవర్నమెంట్ కాలేజీలో కూడా టీచింగ్ అనేది ఫ్యాకల్టీ బాగానే ఉందండి. మనం వెళ్ళలేక అక్కడ మనం ఉండలేమని పది మంది పదిహేను మంది అని అంటారు. ఏ అక్కడ ఉన్నోళ్ళు గవర్నమెంట్ జాబర్స్ అనేది వాళ్ళు బీఈడి టెట్ రాసి వాళ్ళు జాబ్ కొట్టిన వాళ్ళు కాదా అండి? ఆలోచించండి. నిజం చెప్తున్నానండి. నాకు తెలిసి ఇప్పుడు బీఈడి టెట్ టెట్ బీఈడి చేసిన వాళ్ళు ఎంట్రన్స్ టెట్ ఎంట్రన్స్ రాసి వాళ్ళు ఒక డిఎస్సి అంటే ఇచ్చి వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అయితే మనం ఆ గవర్నమెంట్ స్కూల్ కాలేజీలోకి వెళ్ళట్లేదు. మనం ఆ గవర్నమెంట్ కాలేజీలోకి వెళ్ళట్లేదు అసలు. గవర్నమెంట్ టీచర్స్ అయిన స్కూల్లో కూడానండి నిజంగా వాళ్ళు వాళ్ళు అంత చేసి వాళ్ళకు అంటే నేను తప్పుగా అంటున్నాను, ప్లీజ్ నేను మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి. వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ ఉంటున్నాయి గవర్నమెంట్ టీచర్. వాళ్ళకంటే బెటర్ ఫ్యాకల్టీ ఉంటుందా చెప్పండి? బాలాజీ తమ్ముడు, శ్రీ లక్ష్మీ గణేష్ హాయ్ అండి. అంతకన్నా ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకి ఇచ్చేది టెన్ థౌజండ్ అండి. సర్వతాం శర్మ టెంపుల్ కోసం నేను మెసేజ్ చేశాను. ఓకే ఓకే అండి. ఈ ఇప్పుడు ఏ ఏ స్కూల్లోనైనా గవర్నమెంట్ స్కూల్లో టీచర్కి మినిమం ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. మరి అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకి ఇచ్చే శాలరీస్ ఎంత? Ten thousand. తెలిసే ఉంటుంది మీకు నిజంగా. ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో మన స్కూల్ ఫీజులేమో మీ అంత గవర్నమెంట్ టీచర్ పోస్ట్ కొట్టి గవర్నమెంట్ స్కూల్లో వేయలేకపోతున్నాం మనం. అంటే మనదే ఎక్కడ ఎలా ఆలోచిస్తున్నాం అనేది ఆలోచించండి మీరే. గవర్నమెంట్ టీచర్ వాళ్ళు minimum daily sixteen eighteen hours కష్టపడి వాళ్ళు స్టడీ చేసి చదువుకొని వాళ్ళు ఎగ్జామ్ రాసి గవర్నమెంట్ టీచర్ పోస్ట్ కొడితే మనం గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళలేకపోతున్నాం. ప్రైవేట్ స్కూల్లో మినిమం డిగ్రీయో బీఈడీ చేసి, అంటే బీఈడీ చేసి ఉంటారో లేకపోతే చేయకపోవచ్చు, డిగ్రీ వరకైనా చదివి వాళ్ళు వచ్చి ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నారు. చూడండి, మనమే అసలు ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు, మనం ప్రైవేట్ స్కూల్కి పంపిద్దాం. ప్లీజ్ ఎవరైనా కానీ అంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా చెప్తున్నా, ఫాదర్ ఒకవేళ మన విలేజ్లో ఉన్న వాళ్ళైనా ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళైనా మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఉన్నారు. మన హండ్రెడ్లో sixty five seventy percent middle class లైఫ్లో ఉన్న వాళ్ళంతా అప్పులు చేసి చదివిపిస్తున్నారు. కాబట్టి ఎంతో కొంత ఫాదర్స్ని సేవ్ చేసి నేను గవర్నమెంట్ కాలేజీలోకే వెళ్తాను నాన్న, ఏం కాదు అక్కడ కూడా స్టడీ బాగుంటుందని మీ ఇంట్లో మీ నాన్నకి చెప్పి ఏం కాదని మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పింది విని మీరింటికి వచ్చి కొంచెం చదువుకుంటే గవర్నమెంట్ కాలేజీలో కూడా మనం పాస్ అవ్వచ్చు, మంచి మెరిట్ మార్క్స్ తీసుకొచ్చుకోవచ్చు. ఆలోచించండి ఫ్రెండ్స్, నిజంగా కొంచెమైనా ఆలోచించండి. మనం ఆలోచించక అన్ని ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ కాలేజెస్ అని మనం వెళ్ళిపోతున్నాం. కొంతవరకైనా మనం ఇంట్లో వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళని అవుతాం. అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ ఫాదర్స్ని అర్థం చేసుకునేది మీరే. వాళ్ళని నిలబెట్టాలన్నా ఒక స్థాయికి మీరు వాళ్ళ పేరును గుర్తింపు తీసుకురావాలన్నా అది మీ చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్. చెప్తున్నాను, ప్రతి ఒక్క ఫాదర్ని అర్థం చేసుకునే అమ్మాయి అయినా అబ్బాయి అయినా చెప్తున్నాను. నేను ఇవాళ చెప్తున్నానని కాదు, ఎందుకంటే మా ఫాదర్ కూడా కొంత అనుభవించాడు కాబట్టి మీరు ఆ ప్రాబ్లమ్ని మీ ఫాదర్కి తీసుకురారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ లైవ్లోకి వస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. నేను మీ జగన్ని మళ్ళీ కలుస్తాను. మళ్ళీ లైవ్లోకి వచ్చినప్పుడు మళ్ళీ ఏమైనా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, చెప్తాను మీకోసం. Okay, bye.